ఎర్ర చెట్ల రహస్యం. ఒక నిశ్శబ్దమైన అడవిలో ఎత్తుగా, గర్వంగా నిలిచిన ఎర్ర చెట్లు ఉన్నాయి. అవి ప్రపంచంలోనే ఎత్తైన చెట్లు. చిన్న మొక్క అయిన రూఢీ ఎర్ర చెట్లును చూసి ఆశ్చర్యపోయింది. ఈ పెద్ద చెట్లు గాలులు బలంగా వీచినా ఎలా కూలిపోవు? ఒక రాత్రి భీకరమైన తుఫాన్ వచ్చింది. రూఢీ వణికిపోయింది, కాని ఎర్ర చెట్లు కదల్లేదు. మరుసటి రోజు రూఢీ పెద్ద ఎర్ర చెట్టును అడిగింది.
తాతయ్యా, మీరు ఎలా ఇంత బలంగా నిలబడ్డారు?
అప్పుడా ఆ పెద్ద చెట్టు మృదువుగా నవ్వి చెప్పింది.
మేము ఒంటరిగా బలంగా ఉండలేము. మా నేల క్రింద మా వేర్లు ఒకదానితో ఒకటి కలసిపోతవి. ఒకదానికొకటి బలంగా పట్టుకుంటావి. అందుకే ఏ తుఫాన్ వచ్చినా మేము కూలిపోము.
ఆ రోజు నుంచి రూఢీ కూడా తన వేర్లు చుట్టుపక్కల ఉన్న చెట్లతో కలిపింది. నీతి: కలసి ఉండటంలోనే శక్తి ఉంది. మనం కలిసుంటే ఎలాంటి అవరోధాలు వచ్చినా గెలవగలం. ఈ కథ నచ్చిందా పిల్లలు? మరిన్ని మంచి నీతి కథలు వినాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కథ వచ్చినప్పుడు వెంటనే తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. తర్వాతి కథలో కలుద్దాం.